పలుకే బంగారం ముగింపు. భగవాన్ బోధల యొక్క, భగవాన్ వద్ద రచయిత పొందిన అనుభూతుల యొక్క ఈ సంకలనమును ఆత్మహితము కొరకు సాధకుల ముందుంచుతున్నారు ఈ రచయిత. ఆశ్రమం దర్శించి వెళ్లే పర్యాటకులు ఆశ్రమం గురించి లోతుగా పరిశీలించక ఏర్పరచుకునే అభిప్రాయాల వలన ఏర్పడే కష్ట నిష్ఠూరాల నుండి వారిని తప్పించడం కొరకు రచయిత 1-2 హెచ్చరికలు చేయదలచాడు. 1936 డిసెంబర్లో ఆశ్రమాన్ని దర్శించిన ఒక తమిళ పండితుడు రచయితను ఒక ప్రశ్న వేశారు. భగవాన్ యొక్క విశ్వ ప్రేమను గురించి అంత ముగ్ధుడై మాట్లాడుతూ ఉండే రచయిత జాతి మత కుల వివక్షతను మానుకొని మహర్షితో పాటు అందరితో కలిసి కూర్చుని భోజనం చేయడెందుకు? రచయిత ఆ పండితునికి శ్రీ శంకరులు వారి శిష్యుల గురించి కథను జ్ఞాపకం చేశారు. ఇంకొక విషయం కూడా ఉదాహరణగా చెప్పారు. ఒక ఎద్దుబండి, మోటారు కారు, ట్రాక్టరు, రైలు మొదలైన అన్ని వాహనాలు ప్రయాణం చేయటానికి ఏదో ఒక రకపు బాట ఉండాలి. కొంచెం దుబ్బులు మొదలైనవి కొట్టివేసి బాట కొద్దిగా చదును చేస్తే ఎద్దుబండి ఎటువంటి చోటనైనా ప్రయాణం చేస్తుంది. మోటారు కారుకు మంచి రోడ్డు కావాలి. 60 మైళ్ళ వేగంతో పోయే రైలింజనుకు 1,00,000 రూపాయల ఖరీదు గల ఇనుప పట్టాలు కావాలి. కానీ విమానానికి ఏ విధమైన బాట అక్కర్లేదు. దానికి గమ్యం, మార్గం రెండూ తెలుసు. ఆకాశంలో ఏ విధంగా పల్టీలు కొట్టినా దానికేమీ బాధ కలగదు. దాని లక్ష్యం దానికి తెలుసు. అదేవిధంగా మనం ఈ జగత్తులో వ్యవహరించేప్పుడు ఒక సంప్రదాయానికి, కొన్ని కట్టుబాట్లకు కట్టుబడి వాటిని పాటించవలసి ఉంటుంది. సమానత్వం సాధించబడే వరకు అరాజకత్వాన్ని ప్రోత్సహించకూడదు అనుకుంటే ఈ విధమైన కట్టుబాట్లు ఉండక తప్పవు అని తన అభిప్రాయమని రచయిత ఆ పండితునికి చెప్పారు. దాదాపు 10 సంవత్సరాల క్రిందట రచయిత మహమ్మద్ ప్రవక్తను గురించిన ఒక వ్యాసాన్ని చదివారు. మహమ్మద్కు జ్ఞానోదయమైన తదుపరి ఆయన భార్యతో ఈ విధంగా అన్నారు: మాటలతో తెలుపరాని ప్రత్యేక స్వర్గానుగ్రహం వలన నేను సమస్తమును తెలుసుకున్నాను. ఇప్పుడు ఇక సందేహం, అంధకారము ఏమాత్రమూ లేవు. అంతా తెలుసుకున్నాను. ఈ విగ్రహములు, మంత్రములు అన్నీ చెక్క ముక్కలు, పనికి మాలిన భావములు మాత్రమే. అందరికీ లోపల బయట అంతా భగవంతుడే. ఈ విగ్రహములన్నింటినీ వదిలి ఆయన వైపు దృష్టి సారించాలి. ఆ దేవుడే ఘనతరుడు. ఆయనను మించిన గొప్పదేదీ లేదు. ఆయనయే సత్యము. విగ్రహాలు అసత్యము. ఆయనయే సత్యము.
సర్వవేదాంత మకుటాయమైన ఏకైక ఆదర్శం ఇదే. శ్రీరమణుల ఉద్బోధము కూడా ఇదే. కానీ రచయిత యొక్క ఒకే ఒక విన్నపం ఇది. శ్రీ భగవానుల భోజన పద్ధతులను మాత్రమే అనుకరించి పక్వబుద్ధులు కానివారు ఆహార పానీయాలపై ఆశయే లేకుండా, ఆయన ఏండ్లు సాగించిన తపస్సుపై దృష్టి ఉంచకుండా ఇంతకు మునుపు మన దేశపు విగ్రహాలకు పట్టిన దుర్గతిని పునరావృత్తము చేయకుందురుగాక. ఈ విధమైన భేదములు, వివక్షతలు మన ప్రధాన ఆరాధ్య విషయాల నుండి మన దృష్టిని మరలించగలుగుతూ ఉంటే మనం ప్రపంచపు పృష్ఠభాగాన్నే చూస్తున్నామన్నమాట. ఈ దుష్ట సాంప్రదాయంపై ద్వేషంతో ఈ ప్రశ్నను పదే పదే లేవనెత్తే వారిని ఉద్దేశించి రచయిత ఈ విషయాన్ని ఇక్కడ ఉటంకించవలసి వచ్చింది. శ్రీ భగవాన్ విమానం లాంటివారు, కానీ రచయిత వంటివారు పట్టాలు అవసరమైన రైలింజను వంటివారు. వారు దారి తప్పకుండా అనుసరించుటకు ఒక నిర్దిష్ట మార్గం ఉండాలి కదా. కొంతమంది సాధకులు కర్మేంద్రియ జ్ఞానేంద్రియ నిగ్రహాన్ని లక్ష్య పెట్టకుండా కేవలము సర్వభూతములయందు దయ, ప్రేమ, వినయం మొదలైన మహావిషయములపై మాత్రమే శ్రద్ధ కలవారయ్యే ప్రమాదం ఉన్నది. యమ నియమాదుల గురించి అదే పనిగా మాటిమాటికి భగవాన్ చెప్పకపోయినా భగవాన్ యొక్క చిన్న చిన్న రచనలను జాగ్రత్తగా పరిశీలించినట్లయితే పరిశుద్ధమైన జీవనం గురించి వారు నొక్కి చెప్పినట్లు అరుణాచలాష్టకంలోని 5వ పద్యంలో వలె స్పష్టంగా తెలుస్తుంది. ఆత్మ విచారం చేస్తూ ఉంటే సాధకులకు సాధనలోనూ జీవితంలోనూ కూడా ఈ యమ నియమాల ఆవశ్యకత తెలియవస్తూనే ఉంటుంది. పరమాత్మలో ఏకతను పొందిన భగవానుల ఒకే ఒక నిరంతర బోధ అందరూ ఆత్మానుభూతిని పొందమనే. భగవంతుని ప్రేమించటమంటే ఆత్మజ్ఞానం పొందటమే. జ్ఞానమే పరాభక్తి. ఆత్మ పరమాత్మ ఒక్కడే అనే అనుభూతిని పొందటంలో ఆత్మ యొక్క సర్వాత్మత్వమును తెలుసుకుని అసూయ, ద్వేషం, యుద్ధ పరాయణత మొదలైన దుర్గుణాలను తొలగించుకోగలుగుతాం. భగవాన్ యొక్క ఈ అత్యుత్కృష్ట బోధనను అనుసరించక ఆత్మజ్ఞానం పొందకముందు సాధారణ ప్రాపంచిక విషయాలలోని సూక్ష్మాంశాలను గురించి ఆలోచించటం, మాట్లాడటం కూడా ప్రయోజన శూన్యమేగాక హానికరం కూడా. ప్రవక్తలందరి బోధల వంటిదే భగవాన్ బోధ కూడా. కానీ సరళము, అతి క్లుప్తము, సూటిది అయినా వారి బోధ పరమార్థం గణింపకపోతే మరలా అవతారమెత్తి జగదుద్ధారణ చేసిన జగద్గురువైన శ్రీ రమణ మహర్షి యొక్క అనన్య బోధ పరమార్థాన్ని గ్రహించలేకపోతున్నామన్నమాటే.
అనవసర వాదోపవాదాలకు, చర్చలకు సావకాశం ఇవ్వకుండా ఉండడానికి భగవంతుడికి ఒక పేరు కానీ కొన్ని సిద్ధాంతాలు కానీ నిర్ధారించకుండా, ఏ మతం యొక్క దేవతలను కానీ పూజింపమని చెప్పకుండా భగవాన్ బోధ సాగిపోయింది. ఆయన ఆత్మానుభూతిని గురించి ఘంటాపథంగా తెలిపే విషయం ఇది. ఒకనాడు మధుర ప్రాంతం నుండి ఒక సన్యాసి వచ్చి ఒక సత్రం కోసం విరాళాలు సేకరించే ఉద్దేశ్యంలో ఒక నోట్బుక్ తెచ్చి భగవాన్ను సంతకం పెట్టమన్నారు. అప్పుడు భగవాన్ అతనిని అడిగిన ప్రశ్న, నా పేరేమిటి? శ్రీరమణుడు అన్నాడు సన్యాసి. అని నీవంటున్నావు, కానీ నాకు ఏ పేరు లేదు అన్నారు భగవాన్. ఒక స్నేహితుడు ఇలా అడిగారు, మరణించిన తర్వాత జీవుడు ఏమవుతాడు? దీనికి భగవాన్ చెప్పిన సమాధానం ఈ ప్రశ్న పరంపర. ఎవరికి ఏమి జరుగుతుంది? మరణించేదెవరు? నీవెన్నడూ మరణించవు. ఒకనాడు రచయిత నిద్ర లేవటం కొంత ఆలస్యమైంది. అందుచేత లేవగానే భగవాన్కు నమస్కరించటం వీలు పడలేదు. కానీ భగవాన్ స్నానార్థం చెరువుకు వెళ్తుండగా కలుసుకొని రచయిత సాష్టాంగ నమస్కారం చేశారు. వెంటనే భగవాన్ ఇలా అడిగారు, ఎందుకు ఒక భౌతిక శరీరం మరొక శరీరానికి సాష్టాంగం పడుట ఎందుకు? నమస్కరించేదెవరు? ఎవరికి నమస్కరిస్తున్నారు? ఈ విధంగా ప్రశ్నించటంలో భగవాన్ యొక్క ఏకైక ధ్యేయం తనను ప్రశ్నించే వారిని పరమాత్మతో తాదాత్మ్యం పొందమన్న తమ ముఖ్య బోధనను అనుసరింపచేయటమే. ఇంకా ఎన్నో ఉద్బోధకమైన ఉదంతాలున్నాయి. పుస్తక విస్తరణ భీతితో వాటిని ఇక్కడ వ్రాయబూనుకోలేదు. ఆశ్రమాన్ని ఎన్నిసార్లు దర్శించినా కానీ భగవాన్ నోటి నుండి రాలే ముత్యాలను ఏరుకోవాలని ఎంత తపన ఉన్నా కానీ భగవాన్ యొక్క పరమ మితభాషిత్వం వలన ఎక్కువ విషయాలు సేకరించటం కుదరదు. అందుచేత ఈ కొద్ది ఉదంతాలు, సంభాషణలను చదవడం ద్వారా ఎవరైనా ఉద్దీపన పొందితే రచయిత వారిని ఉత్తిష్టత, జాగ్రత్త, ప్రాప్య వరాన్ని బోధత అనే కఠోపనిషత్ వాక్యములతో సాదరంగా ఆహ్వానిస్తున్నారు. ఓం తత్సత్. ఓం నమో భగవతే శ్రీరమణాయ.